అందరికీ నమస్కారం. sankranthinomulu part 3లో 85 నోముల వరకు చూసాం కదా. ఇప్పుడు 86 నుంచి 100 వరకు చూద్దాము. 86వది తొలి ఏకాదశి నోము. 2 రకాల స్వీట్లు, 3 రకాల కారం 5 డబ్బాలలో పెట్టుకొని నోముకోవాలి. 87వది రథసప్తమి నోము. దీనికి 13 పండ్లు, ఒక తాంబాలము, పసుపు కుంకుమ పెట్టుకొని నోముకోవాలి. 88వది బృందావనం నోము. దీనికి ఒక ప్లేట్లో బెల్లం పాకం పోసి అందులో ఒక తులసి చెట్టు పెట్టి ఆ చెట్టుకు 13 బట్టలు అంటే చీరలు కట్టాలి. దాని కింద ఒక కృష్ణుని విగ్రహం పెట్టి 13 ఆడపిల్లల బొమ్మలు అంటే గోపికల బొమ్మలు పెట్టి నోముకోవాలి. 89వది కొంగు బంగారం నోము. దీనికి ఒక చీర, ఒక బ్లౌజ్ పీస్లో బంగారం ముడి కట్టి నోముకోవాలి. తల్లికి కానీ ఆడపిల్లకు కానీ ఇవ్వచ్చు. 90వది గజగౌరి నోము. దీనికి 110 తమలపాకులు, 110 ప్లేట్లు, 110 పసుపు, 110 కుంకుమ, 110 నల్ల పూసలు, ఒక్కొక్క దాంట్లో 5-5 పూసలు కట్టి 110 సెట్లు చేయాలి. 110 జత గాజులు, 110 నువ్వులుండలు చిన్నవి, 110 గౌరమ్మలు చిన్నవి పెద్దవి, 110 రేగి పండ్లు, 110 జీడి పండ్లు, నిమ్మ పండ్లు లేదా జామ పండ్లు, వెండి ఏనుగు, నిచ్చెన, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రం అచ్చులు. ఒక జబ్బ గిన్నెలో బియ్యం పోసి సెల్లా కప్పి 5 పైన చెప్పిన 5 అచ్చులు ప్లేట్లో పెట్టి అయ్యగారికి ఇవ్వాలి. 91వది అష్టాదశ శక్తిపీఠాల నోము. దీనికి 18 గిన్నెలు, శక్తిపీఠాల పటం కావాలి. ఒక్కొక్క గిన్నెలో చక్కెర, బొబ్బెర్లు, పుట్నాల పప్పు, జొన్నలు, వడ్లు, ఎలగపండ్లు, ఉసిరికాయలు, కర్పూరము, శంకుపూలు, కనకాంబరాలు, చామంతి, మల్లెపూలు, మందార పూలు, విసనకర్ర, మామిడి ఆకులు, పుస్తకము, గాజులు, మాణిక్యాలు పెట్టి నోముకోవాలి. 92వది స్వర్గలోకం, భూలోకం, నాగలోకం. స్వర్గలోకంలో దేవుళ్ళు అంటే 13 దేవుడు ప్రతిమలు పెట్టుకోవాలి. భూలోకం 6 బొమ్మలు అంటే మనిషి 13 మనిషి రూపం బొమ్మలు పెట్టుకోవాలి. నాగలోకం పాములు అంటే 13 పాములు పెట్టి నోముకోవాలి. 93వది పెద్దమ్మకు పేనీలు, చిన్నమ్మకు చిటిమిల్లు. ఒక డబ్బాలో పేనీలు పెట్టుకోవాలి, ఒక డబ్బాలో చిటిమిల్లు పెట్టుకొని పెద్దమ్మకు చిన్నమ్మకు ఇవ్వాలి. 94వది పసుపుల ముహూర్తం నోము. దీనికి 2 పీటలు, 2 బొమ్మలు, ఒక పంచపాలి, కర్పూరం, మంగళహారతి తప్పుకులు, ఒక ఇసుర్రాయి, అగరబత్తుల స్టాండు, తప్పుకుస్థాలి ఉద్దరిని, ఒక ప్లేటు, 3 గిన్నెల్లో పసుపు, కుంకుమ, గంధం వేయాలి. కాటుక డబ్బా, ఒక గిన్నెలో సున్నం పసుపు కలపాలి, ఒక గిన్నెలో చక్కెర లేదా బెల్లం వేయాలి. 5 ప్లేట్లలో బియ్యం పోసి గాజులు, గణపతి, బంగారం, వెండి, పుస్తమెట్టెలు గుంజె అంటే కట్టె, దానికి పచ్చబట్ట కట్టాలి. బట్టలు పెట్టవలెను లేదా బ్లౌజ్ పీసులు. ఇసుర్రాయి మీద ఆకులు, పోకలు, గౌరమ్మలు, వత్తి, వస్త్రం పెట్టవలెను. ఒక జల్లెడలో బట్ట వేసి వడియాలు పెట్టాలి. 5 పండ్లు, 5 కుడుకలు ఒక ట్రేలో పెట్టాలి. ఇవన్నీ నోముకొని బట్టలు పెట్టి బిడ్డకు లేదా వదిన గారికి ఇవ్వాలి. 95ది బాసింగాలు కుడుకల నోము. దీనికి 13 జతల కుడుకలు వెండివి ఒక డబ్బాలో పెట్టి నోముకోవాలి. 96ది తీర్థం చెంబుల నోము. దీనికి 13 రాగి చెంబులలో పుణ్యక్షేత్రాల గంగనీరు పోసి నోముకోవాలి. 97ది భగవద్గీతల నోము. దీనికి 13 చిన్న భగవద్గీత బుక్కులు తీసుకొని ఒక్కొక్కటి పసుపు బట్టలో కట్టి నోముకోవాలి. 98ది గజ్జల గౌరమ్మ నోము. ఈ నోము తల్లికి లేదా ఆడపిల్లకు ఇవ్వాలి. దీనికోసం 13 ఆకులు, 13 పోకలు, 13 ఖర్జూర పండ్లు, 13 గజ్జలు వెండివి, 13 కాయిన్స్, ఒక డబ్బాలో పసుపు, ఒక డబ్బాలో కుంకుమ, పావు కిలో పసుపు గౌరమ్మ చేసి పరికిని పుస్తమెట్టెలు పెట్టాలి. 13 గాజులు, ఒక అద్దము, 2 బ్లౌజ్ పీసులు పెట్టుకొని నోముకోవాలి. 99ది పెద్ద ఓడిబియ్యం తర్వాత నోముకునేది ఓడిబియ్యం తప్పుకులు. 13 ప్లేట్లలో పచ్చబియ్యము, 13 కూసాలు, 13 పోకలు, 13 ఖర్జూర పండ్లు, 13 పసుపు కొమ్ములు, 13 పాపిట పుల్లలు, 13 దువ్వెన్లు, 13 కాటికకాయలు, 26 కుడుకలు, 13 అద్దములు, 13 కుంకుమ పెట్టెలు. ఇవన్నీ ఒక్కొక్క ప్లేట్లో పెట్టి నోముకోవాలి. 100వ నోము సారె తప్పుకులు. దీనికి 13 తప్పుకులు, 26 గర్జెలు జత జత, 13 పసుపు ప్యాకెట్లు, 13 కుంకుమ ప్యాకెట్లు, 13 పిండి ప్యాకెట్లు, బియ్యపిండి ప్యాకెట్లు, 13 పచ్చ బియ్యం ప్యాకెట్లు, 13 తువ్వాలాలు. ఇవన్నీ పెట్టి నోముకోవాలి. ఒడిబియ్యం తప్పుకులు, సారెగుల్లలు రెండు ఒకేసారి నోముకోవచ్చు, లేదా ఒక సంవత్సరం ఒకటి నోముకొని ఇంకో సంవత్సరం ఇంకొకటి నోముకోవచ్చు. 101వ నోము నట్టింట్లో నాగపడిగే. దీనికి ఒక తాంబాలము, కిలోంబావు శనగలు నానపెట్టినవి, ఒక వెండిది నాగపడిగే, ఒక బ్లౌజ్ పీసు. ఇవన్నీ తాంబాలంలో పెట్టి నోముకోవాలి. part 1 నుంచి part 4 వరకు sankranthinomulu 100 నోములు చెప్పాను. మీకు నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నా ఛానల్లో వస్తాయి. Thanks for watching.